కూడా జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత రాజకీయ ఘర్షణలకు తావులేని విధంగా ఇక్కడ కార్యక్రమాలు, ప్రజలు ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు.
ముఖ్యంగా సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా సూర్యాపేట పట్టణంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలుసుకోవాలి. నేను సూర్యాపేట పట్టణంలోని మున్సిపాలిటీలో 45వ వార్డు కౌన్సిలర్గా నేను ఉన్నాను. ఇప్పుడు 45వ వార్డు నుండి నేను అవిశ్వాసానికి ఓటు వేయడానికి రాలేకపోయినందున మిగతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా నా ఇంటిపైకి దౌర్జన్యానికి వచ్చారు. దుర్భాషలాడుతూ ఇంటి మీద కోడిగుడ్లు వేస్తూ, మట్టి పోస్తూ, కారు అద్దాలు పగలగొడుతూ ఒక 2 గంటల పాటు నా ఇంటి ముందల చాలా వీర విహంగం చేసిరు. ఎంతో ఘోరంగా మాటలు అన్నారు. అయినా కూడా మేము బాధపడలేదు. ఎందుకోనంటే నేను ఒకటే ఆలోచించిన, నేను వాళ్ళతోటి ఫస్ట్ కూడా నేను చెప్పిన, కాంగ్రెస్ వాళ్ళు, బీఎస్పీ వాళ్ళు వీళ్ళందరూ కూడా అవిశ్వాసం పెట్టేటప్పుడు నేను చెప్పడం జరిగింది. ఏమనంటే, నేను కూడా ఒక బీసీ బిడ్డను, నాకు కూడా చైర్పర్సన్గా అవకాశం ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఇంతకుముందుకు నేను కూడా బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తినే. నేను అంతకుముందుకు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినటువంటి వ్యక్తినై ఉండి బీఎస్పీ పార్టీలోనికి ఎందుకు వెళ్ళినా అంటే, బహుజన వాదానికి నేను అట్రాక్ట్ అయ్యి బహుజన బిడ్డకి సపోర్టుగా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. బహుజనులకి న్యాయం జరగాలి అని నేను అప్పుడు ఆ పార్టీలోనికి వెళ్ళడం జరిగింది. కానీ నేను ఇప్పుడు నాకు చైర్మన్ కావాలని నేను అడిగిన బీసీ బిడ్డగా నాకు ఇవ్వలేదు. అంటే ఒక ఎస్సీ బిడ్డగా ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వకుండా అగ్రవర్ణ కులాలైనటువంటి మీకు మాత్రమే అధికారాలు కావాలా? మేము మాత్రం మనుషులం కావా? మాకు అధికారాలు అవసరం లేదా? నాకు ఓటేసుకునేటువంటి హక్కు నాకు లేదా? ఈ ప్రజాస్వామ్యంలో నా ఓటు హక్కును నేను వినియోగించుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదా? నేను కేవలం అక్కడికి రాకుండా నేను పక్కకున్న తప్ప, నేను వాళ్లకు సపోర్ట్నెస్గా ఉన్న తప్ప నేను ఎవరికి కూడా నేను వ్యతిరేకంగా చేయలేదు. మేము ఎలాంటి వారమో కూడా సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. 48 వార్డులలో ఫలానా 45వ వార్డు కౌన్సిలర్ అంటే ప్రజాసేవ చేసేటువంటి వ్యక్తులమే తప్ప ఒకరి దగ్గర నుండి కూడా డబ్బులు ఆశించిన వాళ్ళము కాదు. సూర్యాపేట పట్టణ ప్రజలారా, మీరందరూ కూడా గమనించాలి. ఎందుకు అనంటే ఇన్ని ఏండ్ల కాలంలో మన జగదీష్ అన్న వచ్చిన తర్వాత సూర్యాపేట అభివృద్ధే కానీ సూర్యాపేట ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్నది, ఎంత ప్రశాంతంగా జనాలందరూ కూడా ఉన్నారు. ఒకేసారి అవిశ్వాసము వాళ్ళది వీడిపోయింది అని చెప్పి ఎంత వీరంగం సృష్టించిరో మీరందరూ తెలుసుకోవాలి. రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్లో, కౌన్సిలర్ ఎలక్షన్స్లో సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, బీఎస్పీ పార్టీకి, బీజేపీ పార్టీకి, అన్ని పార్టీల వారికి బుద్ధి చెప్పే విధంగా మీ తీర్పు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ.